హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి నోటికి పుల్ల పుల్లంగా, తీయ తీయంగా, కారకారంగా ఉండే పచ్చడి అండి. ఏంటో అనుకుంటున్నారా? పచ్చడి అల్లం పచ్చడి అండి. ఇడ్లీలో కానీ, దోశలో కానీ, వడలో కానీ, ఏ టిఫిన్లోకైనా పుల్ల పుల్లంగా, కారం కారంగా, తీయంగా బాగుంటుంది. అలాంటి అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. మీరు ఈ విధంగా నేను చేసిన విధంగా ఫాలో అయ్యి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది ఈ అల్లం చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా. అలాంటి అల్లం చట్నీ ఎలా చేసుకోవాలి అనేది ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను అల్లం పచ్చడికి అల్లం తీసుకుంటున్నాను చూడండి. ఈ సైజులో అల్లం ముక్క మినిమం ఇది ఒక 50 గ్రాముల వరకు ఉంటుందండి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసుకోవాలి. శుభ్రంగా ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో నానపెట్టుకోవాలి. వేడి నీళ్ళలో మాత్రమే నానపెట్టుకోండి అండి ఇది, ఎందుకంటే స్టోర్ చేసుకుంటే చన్నీళ్ళలో పెడితే అస్సలు నిల్వ ఉండదు. వేడి నీళ్ళలో నానపెట్టుకున్నామంటే చింతపండు పచ్చడి అనేది ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెడితే స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత అల్లాన్ని పొట్టు తీసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చింతపండు అనేది మనకి నానుతుంది ఈలోపు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూను పచ్చిపప్పు వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకోవాలి. చక్కగా వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం వేగగానే ఇందులోకి 1 టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. చక్కగా ఇవి కూడా దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఇప్పుడు ఈ దినుసులన్నీ వేగిపోయాయి కదా. తర్వాత ఇందులోకి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి వేస్తున్నానండి. ఈ ఎండుమిర్చి కూడా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే మంచిగా ఎండుమిర్చి వేయించుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పల్చగా అల్లాన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ అల్లాన్ని ఈ బాండీలోకి వేసేసుకొని మనం చక్కగా ఈ అల్లం కూడా పచ్చి వాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చక్కగా అల్లం కూడా ఈ పచ్చి వాసన పోయే వరకు వేగిన తర్వాత ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ వేయించిన ఈ దినుసులు, అల్లం, ఎండుమిరపకాయలు చల్లగా అయ్యే వరకు మనం పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న అల్లం, ఎండుమిర్చి, మిగతా దినుసులన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి తగిన విధంగా ఉప్పు, ఒక 7-8 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. మీరు మీ రుచికి తగిన విధంగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ నీళ్ళతో సహా చింతపండుని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఒక 2-3 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. అంటే చింతపండు ఎంత తీసుకున్నామో అదే సైజులో బెల్లపు గడ్డ ఒకదాన్ని తీసుకొని తురమండి, తురిమి వేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకో టేబుల్ స్పూన్ తురిమిన బెల్లం వేసుకోండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్ళు రిక్వైర్డ్ అయితే వేడి నీళ్ళు మాత్రమే అల్లం చట్నీలో వేసుకోవాలండి. లేదంటే అల్లం చట్నీ త్వరగా పాడైపోతుంది. వేడి నీళ్ళు వేసుకుంటే ఒక వారం రోజులైనా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. అల్లం చట్నీలోకి పోపు రెడీ చేసుకోవడానికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని, తర్వాత 2 ఎండుమిర్చీలు కూడా తుంచి వేసుకొని చక్కగా ఈ పోపుని వేయించుకోవాలి. చక్కగా పోపు అంతా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం పోపును తీసుకొని వెళ్ళి అల్లం చట్నీలో పోపు వేసుకొని అల్లం చట్నీ చక్కగా పోపులో కలిసే విధంగా కలిపేసుకోవటమే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ, ఇక ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. మనం ఇది చేసుకొని ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి, నిల్వ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ఫాలో అయ్యి చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఈ వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.